Vijayasiddhi Velayudhan ఆస్ట్రోలైన్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు సోమవారము. సోమవారం చేయవలసిన పరిహారాలను తెలియజేస్తాను. సోమవారం అనగా నవగ్రహాల్లో చంద్రగ్రహానికి సంబంధించిన వారంగా పేర్కొనబడుతున్నది. చంద్రుడు మనస్కారకుడు. మనం మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా సాగుతుంది. మనసు సంతోషంగా ఉండాలంటే చంద్రగ్రహానికి సంబంధించిన వారం కాబట్టి పరమేశ్వరునికి పూజ చేయడము అంటే శివాలయ ప్రదక్షిణలు, రుద్రాభిషేకము, శివునికి పూజ, అదేవిధంగా శివలింగ అర్చన, శివ అష్టోత్తర నామావళి, శివ పూజ చేయటము చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా రుద్రపారాయణము, మన ఓపిక శక్తి కొలదిగా శివారాధన. శివారాధన చేస్తే అసలు మనకి ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అన్ని విధాల దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలందరూ కూడా పరమేశ్వరునిలో నిక్షిప్తమై ఉన్నారు. అందువల్ల శివారాధన ప్రతి ఒక్కళ్ళు విధిగా చేయవలసిన పరిస్థితి నెలకొని ఉంది. రుద్రాధ్యాయంలో చాలా విశేషంగా చెప్పబడి ఉంది. రుద్రుని ఆరాధన చేయడం వల్ల మనకున్న సమస్త కర్మలు, సమస్త దోషాలు, ఎటువంటి గ్రహ బాధలు, నక్షత్ర బాధలు, జన్మించిన జనన బాధలు, ఎటువంటి దోషాలైనా కూడా పరమేశ్వరుని ఆరాధన వలన తొలగిపోయే అవకాశాలు చక్కగా మనకు చెప్పబడింది. పరమేశ్వరుని ఆరాధన చేయటం అంటే ఎంతో మనకి పుణ్యము, అదేవిధంగా పూర్వజన్మ సుకృతం ఉండి ఉండాలి. కొంతమంది పరమేశ్వరుని ఆరాధనకి వెళ్దామని శివాలయంకి బయలుదేరతారు, వెళ్ళలేరు, ఏదో ఫోన్ వస్తుంది, ఆగిపోతారు. ఏంటయ్యా ముందు అర్జెంటుగా పని చేసుకోవాలి, మీరు వచ్చి సంతకం పెట్టాలని ఎవరొకరు చెప్తారు. ఆ పూజకి వెళ్లకుండా ఆ సంతకం పెట్టడానికి వెళ్ళవలసి వస్తుంది. దాన్ని మనం కర్మలుగా భావించాలి. ఆ కర్మలు మనకు అడ్డుపడుతూ ఉంటాయి. అయినప్పటికి కూడా విధి విధానంగా మనము ఆ శివ ప్రార్థన చేసుకొని, శివారాధన చేసుకొని, శివుణ్ణి గనక మనం పూజించుకుంటూ ఉంటే ఆ రోజు సోమవారము మనకు మనశ్శాంతి, ఆరోగ్యము, కాలవిజయము, శత్రు నివారణ, శత్రుభయ నివారణ, సకల సంకల్పాలు పొందటానికి పరమేశ్వరుడు మనకి అన్ని విధాల సపోర్టుగా ఉండటానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఓం నమ శివాయ. మళ్ళీ వీడియోలో మరోసారి కలుద్దాం. నమస్కారం.